శంకరబాబు ఈ 120 ఫస్ట్ సినిమా పరిశ్రమకు సంబంధించిన శోభన్ బాబు విగ్రహం ఇక్కడ నెలకొల్పాం. అలాగే 1975లో శోభన్ బాబు గారు 8 సినిమాలు రిలీజ్ అయ్యాయి. 8 కూడా భారీ విజయం సాధించి అన్ని సినిమాలు కూడా శతదినోత్సవం జరుగుతుంది. ఈ రోజుకి ఏ హీరోకి కూడా అటువంటి ఘనకార్యం లేదు. ఈ సంవత్సరం 50వ సంవత్సరం సందర్భంగా హైదరాబాద్లో కూడా భారీగా ప్రోగ్రాం చేయదలిచాము. అలాగే ఇప్పుడు రాజమండ్రిలో మీ చేతులతో సుమారు 1000 మంది నుంచి 1500 మంది దాకా భారీ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఏలూరు నుంచి, తణుకు నుంచి, భీమవరం నుంచి, వైజాగ్ నుంచి, హైదరాబాద్ నుంచి కూడా చాలా మంది అభిమానులు తరలి వచ్చారు. అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
మీ పేరు?
శ్రీనివాస్ రాజమండ్రి.
ఇంకొకరు బాబీ గారు మాట్లాడతారా సార్? సింపుల్ చెప్పండి, ఆయన చెప్పింది కాకుండా వేరే. ఓకే.
నా పేరు శ్రీనివాస్ కుమార్, ప్రెసిడెంట్. సోమబాబు గారు సందర్భంగా ఇక్కడ అలాగే ఈ సంవత్సరం కూడా భారీ అన్నదానం జరుగుతుంది. అలాగే అభిమానులందరూ కూడా చుట్టుపక్కల అన్ని ఊర్ల నుంచి వచ్చి బాగా జరుపుకుంటున్నాం. అలాగే అభిమానులందరూ మాతోటి సహకరించి ప్రతి సంవత్సరం జయంతి, సోమబాబు గారి జయంతి వర్ధంతి కూడా జరుపుకునే అందరిది అభిమానం ఉండాలని మనసారా కోరుకుంటున్నాం.
జాగ్రత్తగా ఉన్నారా? ఓకే,
సరే, ఏమైనా మజ్జిగ వేస్తారా? మజ్జిగ బాబు ఒకసారి కొంచెం తప్పుకోండి, వన్ బై వన్ తీసుకోండి గురుగారు.
మజ్జిగ కొంచెం మజ్జిగ
వన్ బై వన్ అలా ఇచ్చేయండి.
సరే సరే, ఈయన కొంచెం మాట్లాడతారు సరే.
సార్ అట్లే అది ఇచ్చేస్తున్నాను, వెళ్ళు. ఒకటి వెళ్ళు, వెనకాల వెనకాల. ఉందరు, ఇది అయిపోనండి. ఇది పంపిణీ కొంచెం మజ్జిగ అండి. చూసారు, వెనక్కి వెళ్ళు, వెనక్కి అయిపోతుంది. వెనకాలకి వెళ్ళు, అవుతుంది. ఏం అయిపోతులేవా లోగో. సార్ చెప్పండి.
నా పేరు చాముండేశ్వరరావు అండి, మాది ఏలూరు. 1972లో శోభన్ గారు అసోసియేషన్ ప్రారంభించాము.
ఇవాళ శోభన్ బాబు గారి వర్ధంతి గోదావరి శోభన్ భారీగా నివాళులు అర్పిస్తున్నామండి. అందరూ వచ్చి అన్నదాన కార్యక్రమం కూడా ఉంది, అన్నదానం స్వీకరించి వెళ్దాం.
వద్దు వద్దు, మాకు వద్దు.
ఇప్పుడే తీసావురా, ఇప్పుడే తీసాం. మీరు మీకు అయిపోయిందా? ఇచ్చారా? ఇచ్చాడు ఆయన. శ్రీనివాస్ గారు ఇచ్చారు కదా ఇప్పుడు వెనకాల.
టీవీ ఛానల్ వెళ్తుందండి.
ఇది వెనకాల పిలిచాడు నేను.
ఇచ్చాను.
చెప్పండి, మాట్లాడండి.
మా తణుకు సార్, మాది తణుకు శోభన్ బాబు సేవా సమితి. తణుకు నుంచి ప్రతి సంవత్సరం వర్ధంతి జయంతికి రాజమండ్రి వచ్చి కార్యక్రమాలు పాల్పంచుకుంటుంటాం. మేము తణుకు నుంచి 15 మంది వచ్చాం, 15 మంది మెంబర్స్ వచ్చాం. ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. మనం అలవాటు కొంత మేడం గారు
ఏ ఛానల్ వస్తాయండి?
ఇంక ఈ ఛానల్ ఉన్నాయి కదా, ఛానల్ చెప్పమ్మ, చెప్పండి.
ఎక్కడి నుంచి వచ్చారు ఏంటో.
రాజమండ్రి నుంచి వచ్చానండి. నేను శోభన్ బాబు ఫ్యాన్ని. గుడిపూడి శ్రీనివాసరావు గారి ద్వారా పరిచయం అయ్యానండి. శోభన్ బాబు గారు అంటే చాలా ఇష్టం. ఆయన సినిమాలన్నీ నేను బాగా చూస్తాను.
ఓకే,
ఇలాగే ఒక 50 మా
అయిపోయిందండి. వేయండి మజ్జిగ అండి.
వస్తుందండి టీవీలో? ఇది టీవీలో ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుందండి టీవీలో?
మధ్యాహ్నం నుంచి వస్తాయండి.
టైం ఉందా?
ఉందండి, మింటికి వెళ్ళినట్టు వస్తుంది.